హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ లివర్ సందాన్తో ఫ్రై చేసి చూపించబోతున్నాను. నీచు వాసన అనేది రాదండి ఈ పద్ధతిలో. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది అండ్ చాలా నీసు వాసన అనేది అస్సలే రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో చికెన్తో ఇలా లివర్ సందాన్తో పులావ్ ట్రై చేద్దాం అనుకుంటాను. ఆ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఈ చికెన్ లివర్ సందాన్ పీసెస్ అనేవి వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టి, ఇది ఫ్రై అనేది సిమ్లోనే చేసుకోవాలండి. మూత పెట్టి సిమ్లో ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. లివర్ అనేది త్వరగా ఉడికిపోతుంది, బట్ సందాన్ కందెనకాయలు అంటారు కదా, అవి త్వరగా ఉడకవు కాబట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని తర్వాత కలిసేలాగా కలుపుకొని, తర్వాత రుచికి సరిపడా కారం వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ముందే సాల్ట్ అనేది వేస్తే అవి సరిగా ఉడకవన్నమాట, అందుకనే నేను వేయలేదు. ఓన్లీ కారం, గరం మసాలా వేసేసుకొని ఇలా సిమ్లో వాటర్ ఫామ్ అవుతుంది చూడండి, సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు అవి 70% 80% కుక్ అయిన తర్వాత ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ధనియాల పొడి యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది లివర్ సందాన్ వేపుడు, చికెన్ లివర్ సందాన్ వేపుడు. చాలా టేస్టీగా ఉంటుందండి. మ్యాక్సిమం నాకు తెలిసి ఈ రెసిపీ ఇష్టపడని వాళ్ళు అసలు ఉండరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. ఇవి ఉడకపెట్టుకొని లివర్ కాకుండా ఓన్లీ కందనకాయలు సందాన్ అనేవి ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, రెడీ అయిపోయాయి చికెన్ లివర్ సందాన్ వేపుడు. చాలా టేస్టీగా ఉంటుంది.
నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.